నుంచి గౌరమ్మ నీ మొగుడెవరమ్మ అనే ఈ పాటతో మా రాజశేఖర్ గారు వస్తున్నారండి. రండి సార్, welcome మీకు. సావిత్రి గారు, లక్ష్మీరత్నం గారు రండి.
హే గౌరీ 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 గౌరమ్మ నీ మొగుడు ఎవరమ్మో?
గౌరీ గౌరీ, ఏ గౌరీ గౌరీ, ఓ గౌరమ్మ, నీ మొగుడెవరమ్మా?
హే గౌరమ్మ నీ మొగుడెవరమ్మ? ఎవరమ్మ వాడెవరమ్మా? గౌరమ్మ నీ మొగుడెవరమ్మ?
చెప్పాలంటే సిగ్గు కదయ్యా, ఆనవాళ్ళనే చెబుతానయ్యా.
ఆ చెప్పు చెప్పు.
సిగలో నెలవంక మెడలో నాగరాజు, సిగలో నెలవంక మెడలో నాగరాజు, ఆరేడు నావాడు సరిరారు వేరెవరు, మావయ్యా నా మొగుడెవరయ్యా, ఎవరయ్యా ఆరెవరయ్యా, మావయ్యా నా మొగుడెవరయ్యా.
ఇల్లు వాకిలి లేని వాడు లేని వాడు బిచ్చమెత్తుకుని తిరిగేవాడు మదా కవళం. ఇల్లు వాకిలి లేని వాడు బిచ్చమెత్తుకుని తిరిగేవాడు ఎగుడు దిగుడు కన్నుల వాడు జంగమ దేవర నీవాడు. గౌరమ్మ నీ మొగుడెవరమ్మ? ఎవరమ్మ వాడెవరమ్మా? గౌరమ్మ నీ మొగుడెవరమ్మ?
ఆకాశమే ఇల్లు, లోకమే వాకిలి, పిచ్చమడిగేది భక్తి, బదులు ఇచ్చేది ముక్తి. పిచ్చమడిగేది భక్తి, బదులు ఇచ్చేది ముక్తి. బిచ్చమడిగేది భక్తి, బదులు ఇచ్చేది ముక్తి. బేసి కన్నులే లేకుంటేనో బెంబేలెత్తును ముల్లోకాలు. మావయ్యో నా మొగుడెవరయ్యా, ఎవరయ్యా వేరెవరయ్యా, మావయ్యా నా మొగుడెవరయ్యా.
మొగుడు మొగుడని మురిశావే, కులికావే, పొగిడావే. మొగుడు మొగుడని మురిశావే, కులికావే, పొగిడావే. పిలోయ్ నెత్తిన ఎవరినో ఎత్తుకొని నిత్యం దానిని కొలుసున్నట, అది ఏ అతని ఆలియట. కోతలు ఎందుకు కోస్తావే, కోతలు ఎందుకు కోస్తావే? గౌరమ్మ నీ మొగుడెవరమ్మ, ఎవరమ్మా వాడెవరమ్మా? గౌరమ్మ నీ మొగుడెవరమ్మ,
ఎవరు ఎవరో పిలిస్తే వచ్చింది, ఎవరి కోసమో పోతోంది. మయాన మజిలీ వేసింది, మయాన మజిలీ వేసింది. సగం దేహమై నేనుంటే అది పెళ్ళామంటే చెల్లదులే. సగం దేహమై నేనుంటే అది పెళ్ళామంటే చెల్లదులే. పళ్ళు పదాలు రాలునులే, పళ్ళు పదాలు రాలునులే. మావయ్యో నా మొగుడెవరయ్యా, ఎవరయ్యా వారెవరయ్యా.
గౌరమ్మ నీ మొగుడెవరమ్మ,
మావయ్యా
గౌరమ్మ
మావయ్యా.
గౌరమ్మ.
You. Thank you.
ఇక్కడ సాహిత్యం మామూలుగా మనం శివుడికి ముక్కంటి మూడు కళ్ళు అని చెప్తుంటాం. ఇక్కడ కోసరాజు గారు ఎగుడు దిగుడు కన్నులవాడు చాలా బాగా రాశారు. ఇంకొక విషయం అండి రాజ్యలక్ష్మి గారు, పదహారు పళ్ళు రాలుతాయి అన్నారు. మనిషికి ముప్పై రెండు పళ్ళు ఉంటాయి కదా, పదహారు అని ఎందుకు రాశారో మీరు చెప్పండి. అంటే ఒక చెంప దెబ్బ కొడితే పదహారు పళ్ళు రాలుతాయి. Thank you.